హరి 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 అని హరిని భజింపుము, హరి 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 అని హరిని పొగడుము. హరి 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 అని హరిని భజింపుము, హరి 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 అని హరిని పొగడుము. హరి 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 అని హరిని భజింపుము, హరి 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 అని హరిని పొగడుము. హరి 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 హరి. హరియను పాడుచు ముక్త కంఠమున తరించుము సంసార సాగరము. హరియని పాడుచు ముక్త కంఠమున తరించుము సంసార సాగరము. హరివసించును భూజలములలో, హరివసించును అనిలానలముల. హరివసించును భూజలములలో, హరివసించుము అనిలానలముల. హరి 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 అని హరిని భజింపుము, హరి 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 అని హరిని పొగడుము. హరి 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 హరి. శ్రీహరి నిలయము సూర్యచంద్రులు, శ్రీహరి నిలయము భూపాతాళము. శ్రీహరి నిలయము సూర్యచంద్రులు, శ్రీహరి నిలయము భూపాతాళము. అనంత విశ్వము కానుపించును నిండిన శ్రీహరి నిజ రూపముగా. అనంత విశ్వము కానుపించును నిండిన శ్రీహరి నిజ రూపముగా. హరి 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 అని హరిని భజింపుము. హరి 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 అని హరిని పొగడుము. హరి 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 అని హరిని భజింపుము. హరి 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 అని హరిని పొగడుము. హరి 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 అని హరిని భజింపుము. హరి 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 అని హరిని పొగడుము. హరి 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 హరి.